హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, తొమ్మిదవ తారీఖు భారత్ బంద్, స్కూళ్ళు, కాలేజీలు, బ్యాంకులు సెలవు ఉన్నాయా? లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. బుధవారం రోజున భారత్ బంద్ ఉంటుందని దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా బ్యాంకింగ్, బీమా, పోస్టల్, నిర్మాణం వంటి ప్రభుత్వ సేవల రంగాలు సహా ఇరవై ఐదు కోట్ల మందికి పైగా కార్మికులు జూలై తొమ్మిదిన అంటే బుధవారం రోజున దేశవ్యాప్తంగా సమ్మెకు దిగనున్నారు. మరి భారత్ బంద్ నేపథ్యంలో దేశవ్యాప్తంగా స్కూల్స్, కాలేజీలు, బ్యాంకులు సెలవుందా? జూలై తొమ్మిదిన భారత్ బంద్లో దేశవ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల మందికి పైగా కార్మికులు పాల్గొననున్నారు. కేంద్ర ప్రభుత్వం విధానాలు నిరసిస్తూ ఇరవై ఐదు కోట్ల మందికి పైగా కార్మికులు సమ్మెలో పాల్గొనే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ భారత్ బంద్ కారణంగా బ్యాంకింగ్, బీమా, బొగ్గు గనులు వంటి రంగాల్లో కార్యకలాపాలు నిలిచిపోయే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఓవైపు కార్మిక సంఘాలు తమ డిమాండ్లను ప్ర ప్రభుత్వం పట్టించుకోలేదని ఆరోపిస్తుండగా, మరోవైపు ఈ బంద్ విజయవంతం కాకుండా చూసేందుకు పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. భారత్ బంద్లో పాల్గొంటున్న కార్మిక సంఘాలు Indian National Trade Union Congress, All India Trade Union Congress, Hindu Mazdoor Sabha, Centre of Indian Trade Union T U C, A I U T U C, L P F U T C, I A I C C T U, స్వయం ఉపాధి మహిళా సంఘం తదితర కార్మిక సంఘాలు ఈ సమ్మెలో పాల్గొననున్నాయి. ఇక భారత్ బంద్కు బ్యాంకింగ్ రంగం పూర్తిగా మద్దతు తెలిపింది. All India Banking Employees Association అనుబంధ అనుబంధ సంస్థ అయిన Bengal Provincial Bank Employees Association ఈ బంద్కు మద్దతునిచ్చింది. అంతేకాకుండా బీమా రంగ సంస్థలు కూడా ఈ సమ్మెలో పాల్ భాగస్వామ్యం కానున్నాయి. రేపు అనగా జూలై తొమ్మిదిన అయితే భారత్ బంద్ ఉందని చెప్పి అయితే కార్మిక సంఘాలు అయితే తెలియజేస్తున్నాయి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.